రామాయణాన్ని మీరు చదివితే అసలు ఒక అన్నగా ఒక తమ్ముడిగా ఒక కొడుకుగా ఒక బావగా ఒక అల్లుడిగా అసలు ఎలా నిలబడాలో ఎలా మాట్లాడాలో ఎలా ప్రవర్తించాలో అర్థమవుతుంది ఈ దేశానికి వచ్చిన పెద్ద దరిద్రం ఎక్కడొచ్చిందంటే రామాయణ భారత భాగవతములు లౌకిక రాజ్యం అన్న పేరుతో చెప్పకూడదన్న మాట పిల్లలకి ఎప్పుడు ప్రారంభమైందో అక్కడ ప్రారంభమైంది పక్కన రామాయణ భారత భాగవతాలు పిల్లలకి చెప్పడం పాఠ్యాంశములుగా మారితే అప్పుడు విధంగా అర్థం అవుతుంది సుఖమన్న మాటకు అర్థం ఏమిటో రామాయణం వింటే అర్థం అవుతుంది ఒక్క మాట అన్నాడు దశరథుడు నేను కైకమ్మకి మాటిచ్చానని కదా వెళ్ళిపోతున్నావు ఒక్క పనిచేయరా నేను కైకమ్మకి మాటిచ్చాను రాజ్యం తీసేసుకోమని అయిపోయిందిగా నా పని అయిపోయింది ఒక్క పంచేయి రాజ్యం క్షత్రియ భోజ్యం నేను అరవై వేల సంవత్సరాల వయస్సు పెద్దవాడిని అయిపోయాను నీ ముందు నిలబడి యుద్ధం చేయలేను యుద్ధం చేసి బాణాలతో నన్ను కుట్టేసి బంధీకృతుండి చేసి కారాగారంలో పరిసి రాజ్యం తీసేసుకోరా నేను కారాగారపు ఊచల నుంచి నిన్ను చూస్తూ బతికేస్తాను రా నిన్ను చూడకుండా ఉండలేను రా అన్నాడు అది అంటే కొడుకు అన్న రామచంద్రమూర్తి అన్నారు నా తండ్రిని సత్యవాక్య పరిపాలకుని చేసి తండ్రిని ఊర్ధలోపమైన ఎందుకు వాడు కొడుకు అంటే నేను రాజ్యం కోసం అలా వద్దు నాన్న ఎన్నాళ్ళు పద్నాలుగు ఏళ్ళు తిరిగి వచ్చేస్తానని వెళ్ళిపోయాడు అది కొడుకు అది తండ్రి